వీడియో పూర్తిగా చూడండి. చూసే ముందు ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు అయితే లైక్ చేయండి. ఈరోజు బేయర్ కంపెనీ అంబిషన్ అనే మందు, ఈ మందు పూతకాయ దశలో చాలామంది రైతన్నలు వాడుతూ ఉన్నారు. వాడిన రైతు యొక్క అనుభవం, అదేవిధంగా పంట కూడా బాగుంది. ఈ మందును అన్ని పురుగు మందుల్లో కలిపి పిచికారి చేసుకోవచ్చు.
బేయర్ కంపెనీ అంబిషన్ ఎకరానికి 400 ml వాడుకోవాలి, బాగుంటుంది రిజల్ట్.
దేనికి పనిచేస్తుంది ఇది?
ఖాతా పూతకు బాగా పనిచేస్తుంది.
కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగడానికి, మొక్కకు రోగనిరోధక శక్తిని తట్టుకునే విధంగా ఈ బేయర్ కంపెనీ అంబిషన్ అనే మందు బాగానే పనిచేస్తుంది. గ్రోత్ కూడా వస్తుంది. 200 ml ఒక ఎకరానికి 400 ml వాడుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మీరు చూసినట్లయితే పూతకాయ దశలో అధికంగా పూత రావడానికి, క్రాప్ సెట్టింగ్ అవ్వడానికి, సో మనం ఈరోజు బేయర్ కంపెనీ అంబిషన్ అనే మందు గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు ఇది దేనికి పనిచేస్తుంది, మిరపలో దేనికి వాడాలి అని చూసినట్లయితే ఒకసారి మీరు చూడొచ్చు. బేయర్ కంపెనీ అంబిషన్ అనే మందు ఇప్పుడు వాతావరణం అనుకూలంగా లేనప్పుడు, పూత రాలుతున్నప్పుడు, అదేవిధంగా మొక్కకు కావాల్సిన న్యూట్రిషన్ అందించడానికి అయితే ఇది బాగా పనిచేస్తుంది. ఇందులో ఉండే టెక్నికల్ మీరు చూసినట్లయితే అమినో యాసిడ్, పుల్విక్ యాసిడ్ రెండు ఉంటాయి దీంట్లో. ఇవి ఏం చేస్తాయంటే మొక్కకు అమినో యాసిడ్ పూత ఎక్కువ రావడానికి, వచ్చిన పూత రాలిపోకుండా మొక్క ఎదుగుదల రావడానికి, గ్రోత్ రావడానికి, ఏపుగా వచ్చి న్యూట్రిషన్స్ కూడా సకాలంలో అందడానికి అయితే ఈ రెండు కూడా బాగానే పనిచేస్తాయని చెప్పవచ్చు. ఈ రెండు అమినో యాసిడ్ కానీ ఫుల్విక్ యాసిడ్ కానీ మొక్కకు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఎక్కువగా రోగాన్ని తట్టుకునే శక్తిని అయితే మొక్కకి ఇస్తుంది. కాబట్టి ఈ మందుని మీరు వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే పూతకాయ సమయంలో ఎక్కువగా ఈ మందులను వాడడం వలన మొక్కకు బలంతో పాటు ఎక్కువ పూత రావడానికి, పూత పిందెగా మారడానికి, వచ్చిన పిందె రాలకుండా ఉండడానికి అయితే ఈ మందు బాగా పనిచేస్తుంది. కాబట్టి దీన్ని మీరు వాడుకోవచ్చు. ఎందుకంటే ఒక ఎకరానికి డోస్ చూసినట్లయితే 300 ml నుండి 400 ml వరకు అన్ని పురుగు మందులో కలిపి పిచికారి చేసుకోవచ్చు. 100 ml వరకు ఒక ఎకరానికి సరిపోతుంది డోస్ అయితే. సో మొక్క మొత్తం తడిచే విధంగా పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా ఇది చాలామంది రైతులకు కూడా తెలియదు, వాడరు. ఎందుకంటే న్యూట్రిషన్స్ వాడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇది ప్లాంట్ గ్రోత్ రెగ్యులర్గా పనిచేస్తుంది. కాబట్టి మొక్కకు కావాల్సిన కిరణజన్య సంయోగక్రియ సక్రమంగా జరగడానికైతే ఈ మందులు బాగా పనిచేస్తాయి. కాబట్టి మొక్కకు ఎక్కువగా బలాన్ని చేకూర్చి ఎక్కువ పూత రావడానికి, వచ్చిన పూత రాలిపోకుండా మొక్కకు చాలా రోగనిరోధక శక్తిని తట్టుకునే శక్తిని ఇస్తుంది. కాబట్టి ఈ అంబిషన్ అనే మందులు మీరు వాడుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. పూత సమయంలో ఇటువంటి మందులను వాడుకోవడం వలన వచ్చిన పూతను కాపాడుకొని ఎక్కువ దిగుబడి సాధించుకోవడానికి అయితే ఈ మందులు చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి వాడుకోవాల్సిందిగా చెప్తూ ఉన్నాను. ఎందుకంటే ఒకసారి మన రైతన్న వాడడం జరిగింది కాబట్టి ప్రతిదీ కూడా దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కాబట్టి మీకు ఇది చూపించడం జరిగింది. సో ప్రతిదీ కూడా చూడొచ్చు మీరు. బేయర్ కంపెనీ అంబిషన్ అనే మందు ఒక ఎకరానికి 300 నుంచి 400 ml వరకు పిచికారి చేసుకోవచ్చు. పంట దశను బట్టి ఒక పంట కాల దశల్లో 2 నుంచి 3 సార్లు కూడా పిచికారి చేసుకోవచ్చు. అంటే రెగ్యులర్గా అదే మందులు కాకుండా ఒకసారి ఇది వాడిన తర్వాత మధ్యలో వేరే మందు వాడి ఆ తర్వాత కూడా దీన్ని వాడుకోవచ్చు. సో ఈ విధంగా వాడుకోవడం వల్ల మొక్కకు కావాల్సిన పోషకాలు అన్నీ కూడా అంది మొక్క గ్రోత్ రావడానికి, ఎక్కువ పూతకాయ రావడానికి అయితే ఈ మందులు బాగానే పనిచేస్తాయి. కాబట్టి ఈ మందులు పిచికారి చేసుకోవచ్చు. ఇదండి ఈరోజు సమాచారం.